Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము అయన చేసెను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 136వ కీర్తన 8, 9 వచనాలు చదువుకుందాం. పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను, ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను కలుగు చేసెను, ఆయన కృప నిరంతరముండును అని చెప్పేసి చూస్తున్నాం. ప్రతిదినము Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆకాశ మహాకాశములు కలుగు చేసిన గొప్ప దేవుడు, సర్వసృష్టికి నిర్మాణకుడు అయినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అవును, ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన సన్నిధిలో చేరి ఆ పరిశుద్ధుడైనటువంటి ఆయనను, ఘనుడైనటువంటి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన స్తుతించి పూజించి నమస్కరించవలసిన వారంగా మనం ఉంటున్నాం. పగటి నేలుటకు ఆయన సూర్యుని చేసెను అని చెప్పి చూస్తుంటున్నాం. అంతేకాదు, రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రంలో కలుగ చేశాడు. మానవ నివాసమునకు వెలిగించుటకు సూర్యుణ్ణి చంద్రుణ్ణి కలుగ చేసినందుకు అందును బట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. గొప్ప జ్యోతులు నిర్మించిన వాడు ఆయనే. ఆయన పగటిని ఏలుటకు సూర్యుని చేశాడు. అందును బట్టి మనం ఆయన స్తుతించాలి. ఆయన రాత్రిని ఏలుటకు చంద్రుని నక్షత్రాలు కలుగు చేశాడు. అందును బట్టి మనం స్తుతించాలి. ఇవన్నీ మానవుణ్ణి సృజించక మునిపే చేసిన దేవుడు. ఆయన ఎవరు అంటే ఆకాశ మహాకాశముడు, సూర్యచంద్ర నక్షత్రములు కలుగు చేసిన గొప్ప దేవుడు.
ఆయనను మహిమపరచడానికి ఈ మట్టి మానవునైనటువంటి ఈ మానవుణ్ణి భూమి మీద ఉంచి ఆయన నామ ఘనత కొరకై, ఆయన మహిమ కొరకై మనల్ని భూమి మీద ఉంచాడు. కాబట్టి ఆయనను ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. పగలును రాత్రి వేరుపరిచినట్లుగా మనం చూస్తుంటున్నాం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము, థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము అని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే మీరు పగటి సంబంధులై ఉన్నారు అంటే వెలుగు కుమారులు, పగలు కుమారులై ఉన్నారు. పగలు అని మనం ఇక్కడ చూస్తున్నాం. అంటే ఇక్కడ గమనించినట్లయితే ఆయన మనల్ని చేసిన విధానం ఎంత గొప్పదో. మీరందరూ వెలుగు సంబంధులు. ఒకప్పుడు చీకట్లో ఉన్నవారు, ఒకప్పుడు పాపంలో ఉన్నవారు, ఒకప్పుడు దూరంలో ఆయన సన్నిధిలో కూర్చోడానికి కూడా యోగ్యత లేనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి మనల్ని ఆయన ఏం చేశాడు? వెలుగు సంబంధులుగా చేశాడు. చీకటిలో ఉన్న వారిని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన దేవుడు. అందును బట్టి మనం ఆయన్ను స్తుతించవలసిన వారం కాకుండా పగటి సంబంధులై ఉన్నారు అన్న దగ్గర రెండనే అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో గమనించినట్లయితే వెలుగు కుమారులు లేదా పగలు కుమారులై ఉన్నారు అని మనం చూస్తుంటున్నాం. అవును, మనము వెలుగు సంబంధులము కాబట్టి ఆయన వెలుగైనటువంటి దేవుడు కాబట్టి నిన్ను నన్ను వెలుగుగా చేశాడు, ఒక జ్యోతిగా ప్రకాశించే జ్యోతిగా చేశాడు. కాబట్టి మనం ఆయన్ను ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, మనము రాత్రి వారము కాము, అంటే చీకటి వారము కాదు. ఒక్కసారి నమ్మి రక్షింపబడి బాప్తిసము తీసుకుని సంఘ సహవాసంలో ఆయన పాత్రలో చేయవేస్తున్నటువంటి మనము నిత్యము వెలుగు సంబంధులముగా ఉండాలి, ఆత్మ సంబంధులముగా ఉండాలి. వెలుగైనటువంటి దేవుని సన్నిధిలో కూర్చుని ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే వారిముగా ఉండాలి అని మనం చూస్తాం. అటువంటి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ గొప్ప వెలుగైనటువంటి దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అక్కడ గమనించినట్లయితే ఆదికాండము 1వ అధ్యాయము, ఆదికాండము 1వ అధ్యాయము 16వ వచనము చదువుకుందాం.
దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రంలో కలుగచేసెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయన కలుగ చేసిన దేవుడు, ఆయన చేశాడు. ఆయన వాక్కు ద్వారా, ఆయన మాట ద్వారా కలుగ చేసిన గొప్ప దేవుడు. ఆ జ్యోతుల వలన పగలు రాత్రిని ప్రత్యేకపరుస్తుంది. అలాగే మన జీవితాల్లో కూడా ప్రత్యేకత ఉండాలి. ఎందుకంటే ఐగుప్తు అనే అరణ్యమనే లోకములో నుండి, పాపము నుండి, అపరాధముల నుండి మనల్ని ప్రత్యేకపరిచాడు. అందును బట్టి మనం ఆయన్ను ఎంతగానో మనం స్తుతించాలి. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను, అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములు చేశాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించాలి. 148వ కీర్తన, 148వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. 148వ కీర్తన 3వ వచనం. సూర్యచంద్రులారా ఆయన్ను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన్ను స్తుతించండి అని ఇక్కడికి చూస్తుంటున్నాం. సూర్యచంద్ర నక్షత్రాలు కలుగచేసిన వాడు ఆయనే. ఆకాశ మహాకాశములు కలుగచేసింది ఆయనే. గొప్ప జ్యోతులను కలుగచేసింది ఆయనే. పగటిని వెలుగును చీకటిని చేసింది ఆయనే. వేరుపరిచింది ఆయనే. అయితే మనల్ని కూడా చీకటిలో ఉన్న వారిని వెలుగుగా చేసినటువంటి గొప్ప దేవుణ్ణి ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారంగా ఉంటుంది. ఇక్కడ చదువుకున్నటువంటి భాగంలో సూర్యచంద్రులారా ఆయన స్తుతించండి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన స్తుతించండి. సూర్యచంద్రులు వ్యక్తులు కాదు, వాటికి ప్రాణము లేదు. అందుకే అక్కడ 8, 9 వచనాలు మనం చదివినట్లయితే, అగ్ని వడగండ్లారా, హిమమ ఆవిరి ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుట్టలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా అని చెప్పేసి మనం చూస్తుంటాం. ఇక్కడ గమనించినట్లయితే సూర్య చంద్రులు వ్యక్తులు కాదు, వాటికి ప్రాణము లేదు. కానీ దేవుడు వాటిను ఏ ఏ స్థితిలో ఉంచాలో ఆ స్థితిలో ఉంచి వాటన్నిటిని కూడా మరి పగలును ఏలటానికి పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలటానికి జ్యోతిని చేసినటువంటి గొప్ప దేవుడు. అటువంటి ఆకాశ మహాకాశములు కలుగు చేసిన దేవుడు, సూర్యచంద్ర నక్షత్రాలు కలుగు చేసిన దేవుడు, మరి ఆ చీకటిని వెలుగును వేరుపరిచినటువంటి దేవుణ్ణి ఆయన మనం ఎంతగానో స్తుతించాలి. ఈ లోకంలో మనల్ని కూడా, ఆ పాపమనే లోకంలో మనం ఉన్నటువంటి మనల్ని కూడా వెలుగుగా చేశాడు, చీకటి నుండి వేరుపరిచాడు. కాబట్టి వెలుగు అయినటువంటి దేవుని సన్నిధిలో చేరి వెలుగును నిత్యము మన ఆ దివ్యమైన శ్రేష్టమైనటువంటి లేఖనాలను మన హృదయాలు భద్రపరుచుకొని దేవుని వైపుకు చూస్తూ ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, ఎంతో గొప్ప దేవుడవు తండ్రి. ఈ ఉదయకాల వేళలో మరి సమస్తమునకు ఆధారభూతుడవు, తన మహత్తు గల మాట చేత సమస్తమును సృష్టించినటువంటి గొప్ప దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.